Audio Jungle.
రాత్రి వాన పడ్డా అంటే అసలు
ఏ వాన ఎక్కడిది? వాన లేదు నైట్.
పడ్డదా?
ఏ మామూలుగానే పడ్డది కొద్దిసేపే. ఆ, కొద్దిసేపే పడ్డది లేదు.
ఇంకా కొంచెం ముందరకు బిడ్డ అన్ని ఉన్నాయి తీసి బొచ్చెడు ఉన్నాయి అన్నాడు ముందట తీసినాయి.
తీసి ముందు కూర్చొని తీసినట్టే.
మరి ఇప్పుడు ఎట్లా తెలిసింది మరి? మీరు ఇంకా లేవరు కదా మరి.
అయితే పొద్దుగాలనే మబ్బులో లేచినాం. అన్న అత్తనంటే కుక్కలు ఎగబడుతున్నాయి వద్దు, పొద్దుగాల పోయి ఊడ్చేద్దాం కానీ అమాస అని నేను అన్నా. ఆ, కుక్కలు ఎగబడుతున్నాయి పద్దు అన్న వాళ్ళకి బుచ్చిరెడ్డి పాలం పోయిందట. పాలం పోగా తలుపు తీసి ఉన్నదట.
తీసే ఉన్నదా?
ఆ, తీసే ఉన్నదట. అయితే రమణ పొద్దుగాల అప్పుడప్పుడు వస్తాడు కదా.
నా పేరు రవీంద్రాచారి, మాది బొమ్మనపల్లి. మా అబ్బాయి ఇంటి పక్క పంటే షాప్ ఉంటుంది మాది రోడ్డు మీద. రాత్రి పదకొండు గంటల దాకా మా కొడుకు పనిచేసిండు. పనిచేసి ఇంటికి వచ్చేసిండు. వచ్చినాక రాత్రి పదకొండు పన్నెండు గంటల సుమారున వర్షం పడ్డది బాగా. మేము ఇంటి పక్కన రాలేదు. మళ్ళీ తెల్లారి లేచి వచ్చి చూసేసరికి తలుపులు తీసి తాళం పగలగొట్టి ఉన్నాయి సార్. మళ్ళీ నాలుగైదు తులాల బంగారం ఉన్నది, ఇంత వెండి ఉంది, కొన్ని డబ్బులు ఉన్నాయి. బంగారం వెండి పట్టుకొని పోయారు, డబ్బులు కూడా పోయినాయి. మాకు జర ఎట్లా చేసి మాకు సాయం చేసి దొరకబట్టి సాయం చేయాలి. గిరాకీ ఇచ్చే వస్తువులు సార్ అవి, కమ్మలు, బుట్టలు, అవి చైన్లు, మాటీలు ఇట్లా ఉన్నాయి. అందులో షూరా ఉంది, బంగారం కడ్డీలు కూడా ఉన్నాయి రెండు మూడు. అన్ అందులో గిరాకీ ఇచ్చేటి వస్తువులు ఎక్కువ ఉన్నాయి. అందులో ఏదైనా సహాయం చేసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.